దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవా దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తూ బలపరుస్తున్న అద్భుత వాక్య సందేశం యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయం 14వ వచనం. నన్ను నేను మీకు కనపరుచుకుందును, ఇదే యెహోవా వాక్కు, నేను మిమ్మును చెరలో నుండి రప్పించెదను. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ గొప్ప వాగ్దానం మనందరి జీవితం నెరవేర్చబడును గాక. దేవుడు తెలియపరుస్తున్న ఈ వాక్యం ఏంటంటే, నేను మీకు కనపరుచుకుంటాను, నేను మీకు ప్రతి విషయంలో తోడుగా ఉంటాను, నేను దేవుడుగా ఉంటాను, నేను ప్రత్యక్షమై నేనున్నానని నీకు తెలియపరుస్తాను, నన్ను నేను మీకు కనపరుచుకుందును అంటున్నాడు. ఇక్కడ దేవుడు తనకు తానుగానే మనకు కనపరుచుకుంటాడు, కనపడతాడు. ఏ విధంగా? క్రియల రూపకంలో కనపడతాడు. ప్రత్యక్షంగానైనా పరోక్షంగా దేవుడు మనకు కనపడి మనల్ని బలపరిచే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఏ విధంగా కనపరుచుకుంటాడంటే, ఎవ్వరు ఎక్కడ ఏ విధంగా కానీ ఎవరి జీవితంలో జరిగిన అద్భుత మహత్కార్యం ద్వారా దేవుడు తనకు తాను ప్రత్యక్షపరచుకుంటాడు. ఇది ఏ విధంగా జరిగింది అంటే మనుషుల ద్వారా జరగలేదు, కానీ దేవుని ద్వారానే జరిగింది అనే విధంగా చెరలో నుండి మిమ్మల్ని రప్పించెదను అంటున్నాడు. చెర అనేటువంటి జైల్లో నుండి దేవుడు విడుదల కలగజేస్తారంట. మరి జైల్లో ఎవరున్నారు అనేది విషయం కాదు, కానీ జైలు అనేది, ఒక చెర అనేది ఒక సమస్య, పెద్ద సమస్య లాంటిది. ఆ సమస్య నుంచి దేవుడు నీకు విడుదలిస్తాడు, బయటకు తీసుకో. ఆ సమస్య నుంచి నీకు బయటకు తీసుకు రప్పించేదని అంటారు. అంటే ఆ సమస్య నుంచి నిన్ను బయటకు తీసుకుని వస్తాడని అర్థం కదా. పేతురు భక్తుడు జైల్లో వేయబడ్డాడు. బైబిల్ గ్రంథం మనం గమనించినట్లయితే, సంఘము తన విడుదల కొరకు అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఆయన విడుదల పొందుకుంటాడు. ఏ విధంగా విడుదల పొందుకుంటాడని గమనించినట్లయితే, ఆయన గాఢ నిద్రపోతున్నప్పుడు దేవదూత వచ్చి తనను తట్టి లేపి బయటకు తీసుకుని వస్తుంటాడు. ఒక్కొక్క గేటు దాటుకుంటూ దాటుకుంటూ, అనేక గేట్లు దాటుకుంటూ, ద్వారాలు దాటుకుంటూ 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 తెరుచుకుని వాటంతా తెరుచుకున్న ద్వారాలు మొత్తం దేవుడు తన దూత ద్వారా అన్ని కార్యాలు జరిగింపజేస్తూ చివరి గేటు దాకా వచ్చినా కూడా ఆయన దూత పేతురు చేయి విడిచిపెట్టలేదు. పేతురును బయటకు తీసుకొని వచ్చాడు. పేతురు ఇది కళా నిజం అనుకున్నాడు, కానీ దేవుడు పేతురికి విడుదల ఇచ్చాడు. చెరలో నుండి, జైల్లో నుండి విడుదల ఇచ్చి ఉన్నాడు దేవుడు. ఎంత గొప్ప దేవుడు ఆయన. ఇప్పుడు ఎవరు విడుదల చేశారు? ఎవరన్నా వెళ్ళి పేతురుని విడుదల చేయడం కొరకు ఎవరైనా పెద్దల దగ్గరికి వెళ్ళారా? అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకుల దగ్గరికి కానీ, లేదా ధర్మశాస్త్రోపదేశకుల దగ్గర కానీ, అక్కడ ఉన్నటువంటి అధికారుల దగ్గరికి వెళ్ళారా? వెళ్ళలేదు. కానీ దేవునికి సన్నిధికి వెళ్ళారు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. అప్పుడు పేతురికి విడుదల వచ్చింది. పౌలు సీలను కూడా జైల్లో వేసినప్పుడు పౌలు సీలలు చేసిన ప్రార్థన, స్తుతి ఆరాధన మధ్యరాత్రి వేళలో ఆ యొక్క పౌలుకి సీలకు, అదేవిధంగా తనతో పాటునటువంటి చెరసాల నుండి మిగతా వ్యక్తులకు కూడా అందరి బంధకాలు ఊడిపోయి గొప్ప విడుదలను పొందుకోగల జరిగింది. ప్రియాతి ప్రియుని దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు ఏ చెర, జైలు అనేటువంటి సమస్యతో కొట్టుమిట్లాడుతున్నావో, ఇందులో నుండి బయటపడడం ఎలా అని అనుకుంటున్నావు కావచ్చు. పేతురు ఎలా బయటకు వచ్చాడు? మనుష్య ప్రమేయం లేకుండా దేవుడు బయట తీసుకొచ్చాడు. దేవుడు అక్కడ కనపరుచుకున్నాడు, తను తాను కనపరుచుకున్నాడు. పౌలు సీలలు కూడా చెరసాలలో వేసినప్పుడు ఎలా బయటపడ్డారు? మనిషి వెళ్ళారా? లేదు, కానీ దేవుడు తను తాను ప్రత్యక్షపరుచుకొని విడుదలిస్తూ ఉన్నాడు. కనుక ఈరోజు కూడా నీకున్న సమస్యలు, నీకున్న బాధలు, ఇరుకులు, ఇబ్బందులు అదొక జైల్లాగా, ఒక చెరలాగా ఉంటుండొచ్చు. నీకు ఖచ్చితంగా నా దేవుడు విడుదల ఇవ్వబోతా ఉన్నాడు. నీకు విడుదల ఇచ్చి నిన్ను ఆ యొక్క సమస్య నుండి బయటకు రప్పించి దేవుడు అయినాడు. ఆర్థిక బంధకాలతో ఉన్నావా? అదొక చెర, నీకు తప్పకుండా విడుదల ఉంది. బయటకు తీసుకుని దాంట్లో నుంచి బయట తీసుకొస్తాడు. అనారోగ్యంతో ఉన్నావా? బలహీనతతో బాధపడుతున్నావా? కుటుంబంలో సమస్యలు బాధపడుతున్నావా? సమాధానం లేక బాధపడుతున్నావా? ఆ సమస్య నుంచి నా దేవుడు ఖచ్చితంగా నీకు విడుదల కలగజేసి ఉన్నతమైన ప్రగతి పథంలో దేవుడు నడిపించును గాక. నీకు గొప్ప సహాయం దేవుడు చేయను గాక. ఈ భూలోకంలో ఏ మనిషి చేయలేని సహాయము నా దేవుడు ఖచ్చితంగా చేసి తీరుతాడు. తద్వారా దైవికమైన దీవెనలు మనం ఆశీర్వాదాలు పొందుకుంటాం. కనుక ఈ గొప్ప వాగ్దానం దేవుడు మనం సొంతం చేస్తుండగా మనం ప్రార్థన చేసుకుని మనం చదువు ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి, వందనాలు. స్తోత్రం చేసిన సహాయం తెచ్చి కృపనుగించి కాపాడి వేడుకుంటున్నాం. రక్షించండి, స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించి వేడుకుంటున్నాం. నీ కృప ద్వారా తండ్రి మేము ప్రభా తండ్రి, ప్రభా తండ్రి, ఈ యొక్క వాగ్దానం సొంతం చేసుకుంటే సహాయం చేయ వేడుకుంటున్నాం ప్రభా తండ్రి. ఇదిగో ప్రభా తండ్రి, దినమంతా నీ కృపలో తృప్తిపరచండి. నీవు మాకున్న సమస్యలు మాకు విడుదల దయచేసి మిమ్మల్ని మీరు కనపరుచుకోమని వేడుకుంటున్నాం ప్రభా. నేడు ఎవ్వరు ఎక్కడ మాకు చేయని సహాయాన్ని నువ్వు మాకు చేసే దేవుడు కదా తండ్రి. ఈరోజు ప్రభా తండ్రి, నేను నీ వాక్యం ధ్యానం చేయడానికి సహాయం చేశారు. పేతురుని ఏ విధంగా విడుదల దయచేసావో, పౌలు సీలను ఏ విధంగా విడుదల దయచేసావో, మాకున్న సమస్యల నుంచి కూడా మమ్మల్ని ఆ విధంగా విడుదల దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రతి శోధన ఆటంకాలన్నీ యేసు నామములో గద్దిస్తున్నాను. ప్రతి వ్యతిరేకత అన్నీ యేసుక్రీస్తునామములో తొలగిపోవును గాక తండ్రి. క్షేమం, ఆరోగ్యం, నెమ్మది, బలము, ఆశీర్వాదము దయచేసి మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోమని మమ్మల్ని తగ్గించుకుంటూ మీ నామం మాత్రం హెచ్చిస్తూ నజరేయుడైన శ్రేష్టమైన కృతజ్ఞతతో వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.